శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మన ఇంట్లో ఉండేటువంటి ఒకే ఒక్క వస్తువుతో మన అప్పులన్నీ ఎలా తీరిపోతాయి అనేటువంటి విషయాన్ని మీకు వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. అలాగే ఈ అప్పుని తీర్చటం కోసం మనం చేయవలసినటువంటి పరిహారం గురించి, ఏ సమయంలో చేయాలి, వారాహి అమ్మవారి మంత్రాన్ని ఎప్పుడు జపించాలి అనేటువంటి పూర్తి వివరాలు మీకు వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మనం చేసే పరిహారంలో ఎక్కడ మొదలు పెడుతున్నాము, మళ్ళీ ఎప్పటి ఎప్పుడు తీసివేయాలి, మధ్యలో ఏం చేయవలసి ఉంటుంది అనేటువంటి పూర్తి వివరాలు మీకు క్లియర్గా చూడటం వలన అర్థమవుతాయండి. ఈరోజు మనమైతే కళ్ళు ఉప్పుతోటి పరిహారాన్ని చేయబోతూ ఉన్నాము. చాలామందికి తెలుసండి, మన పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, తాతయ్యలు అంటే నానమ్మలు పిల్లలకి దిష్టి తగిలితే ఖచ్చితంగా వెంటనే ఒక గుప్పెడు రాళ్ల ఉప్పునైతే తీసుకొచ్చేసి పిల్లల చుట్టూ తిప్పి పారే నీళ్ళల్లో అట్లా లేదంటే పొయ్యిలో నిప్పుల మీద వేస్తూ ఉంటారు. ఎందుకు అంటే మన ఒంట్లో ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ పోవటానికి, పిల్లలపై ఉన్నటువంటి దిష్టి దోషం అనేది తొలగిపోవటానికి, చెడు దృష్టి అనేది తొలగిపోవటానికి. అంటే మూడు సార్లు అలా తిప్పటం వల్లనే మన ఒంట్లో ఉన్న నరదిష్టి అనేది పోవటం ఉంది. అంటే ఖచ్చితంగా ఇప్పుడు చెప్పబోయే పరిహారం మీకు మూడు రోజుల్లో మూడు లక్షల అప్పైనా ముప్పై లక్షల అప్పైనా తీరిపోతుందన్నమాట. అంతటి శక్తివంతమైన పరిహారం గురించి తెలుసుకోబోతూ ఉన్నాము. ఖచ్చితంగా మీరు నమ్మకముతో ఈ యొక్క పరిహారాన్ని చేయండి. అమ్మ మీద పూర్తి విశ్వాసం ఉంచి అమ్మ నామాన్ని మంత్రాన్ని జపిస్తూ మీరు ఈ పరిహారాన్ని చేసుకోండి. మీ యొక్క అప్పులనేవి క్షణాల్లో మటుమాయమైపోతాయి. ఆ డబ్బు అనేది ఏ విధంగా వస్తుందో మీ వద్దకి మీరు ఊహించలేరనమాట. అలా తీరిపోవటాన్ని కూడా మీరు అస్సలు ఊహించుకోలేరు. ఎందుకంటే అది ఒక మిరాకిల్ లాగా జరుగుతుంది. ఇదంతా కూడా ఆ రాళ్ల ఉప్పుకు ఉన్నటువంటి శక్తి అని మాట. మనం ఉప్పుని లక్ష్మీ స్వరూపంగా ఎందుకు భావిస్తాం? లక్ష్మీదేవిలాగే సముద్రం నుంచి ఆవిర్భవించినటువంటి ఈ ఉప్పు అనేది ఎంతో శక్తివంతమైనది. మనకి చాలామంది చాలా పండితులు కూడా చెప్తూ ఉంటారు, సముద్ర స్నానం చేయటం వలన ఎంతో మంచిదని, మనకున్నటువంటి దోషాలు కూడా తొలగిపోతాయని. అట్లా అంతటి సముద్రం నుంచి ఉద్భవించినటువంటి ఆవిర్భవించినటువంటి ఈ ఉప్పుకి ఇంకెంత శక్తి ఉందో మీరు తెలుసుకోవచ్చన్నమాట.
ఇదైతే ఖచ్చితంగా చాలామందికి పనిచేసింది ఈ పరిహారం. మీకు కూడా మంచి ఎఫెక్ట్ అంటే మంచి అనుభూతిని, మీరు ఊహించని ఆనందాన్ని మీకు సొంతం చేస్తుందనమాట. కాబట్టి దీనిని మీరు మూడు రోజుల పాటు ఉదయం పూట నిద్ర లేవగానే పరగడుపునైనా చేసేయవచ్చు. ఎందుకంటే నేను దీనికి నియమాలు నిబంధనలు ఏమీ చెప్పటం లేదు. శుక్రవారం మొదలుపెట్టి శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు కూడా వరుసగా చేయండి. మూడు రోజుల్లో మధ్యలో మర్చిపోయాము, మూడో రోజు మర్చిపోయాము ఇలాంటివి ఏమీ పెట్టుకోవద్దండి. ఖచ్చితంగా మూడు రోజుల పాటు చేయవలసి ఉంటుంది. చేసిన తరువాత మీరు ఊహించని ఆనందాన్ని పొందుతారనమాట. అయితే దానికోసం ఏం చేయాలంటే కనుక ముందుగా ఏదైనా గాజు బౌల్ని కానీ మట్టి పాత్రని కానీ తీసుకోండి. మనం ఎప్పుడైనా ఇలాంటి పరిహారాల కోసం ఖచ్చితంగా గాజు వాటిని మట్టి వాటిని ఉపయోగించాలి. స్టీలు పాత్రల్లో లేదంటే వేరేగా అల్యూమినియం పాత్రలు అలాంటివి అస్సలు ఉపయోగించకూడదు. వీటికి కూడా ఒక విశిష్టత ఉంది. గాజు కానీ మట్టి కానీ తొందరగా నెగిటివిటీని తీసుకుంటాయన్నమాట. కాబట్టి అటువంటి పాత్రలనే ఉపయోగించాలి ఈ పరిహారానికి అని మీకు చాలా వీడియోస్లో చెప్పి ఉన్నాను. కొత్త వాళ్ళు తెలియని వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను. ఖచ్చితంగా గాజు పాత్రని కానీ మట్టి పాత్రని కానీ ఉపయోగించవలసి ఉంటుందన్నమాట. ఆ పాత్రలో మీ చేతితో మూడు పిడికెళ్ల ఉప్పు అనేది వేయండి. మీకు ముందుగా మళ్ళీ చెప్తున్నానండి, ఈ పరిహారానికి ఖచ్చితంగా రాళ్ల ఉప్పు అనేది మాత్రమే ఉపయోగించండి. సాల్ట్ లాంటివి వేయవద్దు. ఖచ్చితంగా దొడ్డు ఉప్పు, రాళ్ల ఉప్పు అని అంటారు, దానిని మాత్రమే కొనుక్కొని తెచ్చుకోండి. అలా మూడు పిడికెళ్ళు మీ చేతితో వేయండి. వేసిన తరువాత ఈ ప్రాసెస్ అంతా మీరు ఎప్పుడు చేస్తారంటే ఉదయం నిద్ర లేవగానే చీకటితో, అంటే మనకి ఆరు నుంచి ఏడు గంటల లోపు హోరా సమయం అనేది ఉంటుంది. శుక్ర శుక్రవారమైనా శనివారమైనా ఆదివారమైనా ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు హోరా సమయంలో మాత్రమే మనం ఈ పరిహారాన్ని చేయాలి. ఎప్పుడు పడితే అప్పుడు మనకి మెలకువ వచ్చింది చేసేస్తాము అని మాత్రం కాదండి. అందుకే మీకు వీడియో క్లియర్గా చూడండి అని చెప్పాను. ఖచ్చితంగా హోరా సమయంలో చేయండి. లేచి కాళ్ళు చేతులు ముఖము అనేది కడుక్కోండి. లేదక్కా మేము చేయగలము అనుకున్న వాళ్ళు చక్కగా స్నానం ఆచరించి కూడా చేయవచ్చు, ఇంకా అద్భుతంగా ఉంటుంది. అలా చెయ్యలేని పక్షంలో ఉన్నవాళ్ళు దీనిని మీరు కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని శుభ్రంగా మూడు పిడికెళ్ళ ఉప్పు గాజు పాత్రలో కానీ మట్టి పాత్రలో కానీ వేసి మీ కోరిక ఏదైతే ఉందో, మీ అప్పులు ఎంతైతే ఉన్నాయో, బ్యాంకీల్లో రుణం ఎంత ఉందో, లేదా బంగారం తాకట్టు పెట్టి ఎంతకి ఉందో ఆ అప్పు అంతా తీరిపోవాలి, తొందరగా అప్పుల నుండి విముక్తి కలగాలి అని ఆ మట్టి పాత్రని పట్టుకొని మీ సమస్యని మూడు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ ఐదు సార్లు కానీ చెప్పుకోండి. అంటే నాకు ఐదు లక్షల అప్పు ఉంది తీరిపోవాలి, నాకు బ్యాంకీలో రెండు లక్షలకి గోల్డ్ లోన్ ఉంది తీరిపోవాలి, ఇట్లా మీకున్న సమస్యని మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ సార్లు చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఈ పాత్రని తీసుకువెళ్ళి మీ ఇంటిలో హాలు ఉంటుంది కదా, ఆ హాలులోని ఈశాన్యం మూలగా పెట్టండి. ఖచ్చితంగా ఈశాన్యం మూలనే పెట్టాలండి దీనిని, హాలులో మాత్రమే. మీరు పూర్తిగా వీడియో అనేది క్లియర్గా వినండి. అలా పెట్టి తర్వాత వరాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని నర్పవి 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 అనేటువంటి అమ్మ అద్భుతమైన నామాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ తల్లి అనుగ్రహం కూడా మీకు కలుగుతుందన్నమాట. అందులోనూ శుక్రవారము హోరా సమయంలో మనం ఇలా చేయటం అనేది వంద రెట్ల ఫలితాన్ని అధికంగా ఇస్తుంది. అలా చేసిన తర్వాత సాయంత్రం పూట పడుకోబోయే ముందు ఏం చేస్తారంటే, మీరు ఈశాన్యం మూలగా పెట్టిన ఆ బౌల్లో సగానికి పెచ్చుగా వాటర్ని పోసేయండి. అంటే ఉప్పు పైకి మునిగేంత వరకు వాటర్ని పోయండి. అలా పోసి నైట్ అంతా అక్కడే ఉంచేసేయండి. ఆ ఉప్పు కరిగే కొందికి మన ఒంట్లో అంటే ఇంటి లోపల ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం లాగేసుకుంటుంది. మన అప్పులు తీరిపోవటానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయన్నమాట. మనకు ఇవ్వవలసిన ధనం ఎవరైనా ఇవ్వవలసి ఉన్నా కూడా బ్లాకేజెస్ అన్నీ క్లియర్ అయిపోతాయన్నమాట. ఇలా మొత్తం మన నెగిటివిటీ మొత్తాన్ని కూడా ఆ ఉప్పు అనేది లాగేసుకుంటుంది. ఇలా చేసిన తరువాత తెల్లవారి ఆ పాత్రను తీసుకుని వెళ్ళి నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పారపోయండి. లేదు అనుకుంటే ఎవరు తొక్కని ప్రదేశంలో పరవేయండి. మళ్ళీ యథావిధిగా మీరు మరొక బౌల్లో కానీ అదే బౌల్ని శుభ్రం చేసైనా పెట్టుకోవచ్చు. ఇలా శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు ఖచ్చితంగా సు హోరా సమయంలో ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు ఇలా పరిహారాన్ని చేస్తూ అమ్మవారి నామాన్ని జపించినట్లయితే కనుక మీకున్న లక్షల కోట్ల అప్పైనా కూడా పూర్తిగా నివృత్తి అయిపోతుందన్నమాట. గోల్డ్లో బంగారం, బ్యాంకీలో బంగారం ఉన్నా కూడా విడిపించుకోగలుగుతారన్నమాట. అయితే దీనిని మూడు రోజుల పాటు చేయండి. మూడు రోజులు కూడా ఖచ్చితంగా మీరు నాన్ వెజ్ అనేది తినకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా మనం ఒక పరిహారాన్ని, ఒక ప్రయత్నాన్ని మొదలుపెట్టినప్పుడు దానికి సంబంధించి మనం చేయవలసిన కొన్ని చిన్న చిన్నవి పాటించాలి. ఇక్కడ అమ్మవారి మంత్రాన్ని కూడా జపిస్తూ ఉన్నాం కాబట్టి అలా తినకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు మూడో రోజు మొదలయ్యేటప్పటికీ మీ అప్పులు కూడా తీరిపోతాయన్నమాట. మొదటి రోజు నుంచే మెల్లమెల్లగా మీరు అప్పు తీర్చటానికి కావలసిన ధనం అనేది మీ చేతికి వస్తుంది.
మీ బ్యాంకీల్లో రుణం తీరిపోవటానికి డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి వచ్చి పడతాయన్నమాట. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైతే అమ్మని పూర్తిగా నమ్ముతారో ఆ నమ్మిన వారికి ఎప్పుడూ కష్టాలు దరిచేరవన్నమాట.